Hello friends, welcome to Venkat Don. మా శబరిమల యాత్రలో త్రివేంద్రం చూసాము. త్రివేంద్రం తర్వాత కన్యాకుమారి. మన బస్సు ఇక్కడ ఆగింది. కన్యాకుమారి చాలా అద్భుతంగా ఉంది చూడటానికి మాత్రము. మేము చూసిన అన్ని పుణ్యక్షేత్రాల్లో కల్లా నాకు కన్యాకుమారి బాగా నచ్చింది. ఎందుకంటే ఇది బాగా మంచి టూరిస్ట్ ప్లేస్ అన్నమాట. ఇక్కడ బీచ్ ఉంటుంది, బీచ్ మెయిన్ అనమాట. ఉదయాన్నే తెల్లవారుజామున 5:30 నుంచి 6:30 దాకా మనము ఈ బీచ్ ఒడ్డుకి కానీ వస్తే ఇక్కడ మనకి సన్ రైజ్ కనిపిస్తుంది. ఈ సన్ రైజ్ కోసము ఎంతోమంది వెయిట్ చేస్తూ ఉంటారనమాట. ఇదో ఈ ప్లేస్ నుంచి చూస్తే చాలా బాగా కనిపిస్తుంది అనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. దీనికోసము ఎంత దూరం నుంచో టూరిస్ట్ ప్లేస్లు కాబట్టి టూరిస్టులు చాలామంది వస్తూ ఉంటారు ఇక్కడికి సన్ రైజ్. ఇదో ఇక్కడ చూడండి, ఇది బుద్ధ విగ్రహం అనమాట. కొంచెం సముద్రంలోంచి బోట్ ఎక్కి మనం వెళ్తే అక్కడ ఇది ఉంటుంది. ఇక్కడ కన్యాకుమారి వచ్చినప్పుడు ఇది ఎవ్వరు మిస్ కావద్దు. కన్యాకుమారిలో కన్యకా పరమేశ్వరి టెంపుల్ కూడా ఉంటుంది. ఈ టెంపుల్లో అమ్మవారి దర్శనం చేసుకొని సన్ రైజ్ చూస్తారు. అంటే సన్ రైజ్ చూసిన తర్వాత అమ్మవారి దర్శనం చేసుకుంటారు. ఎందువల్లంటే అమ్మవారి గుడి అయితే 5:30కి ఓపెన్లో ఉంటుంది. కానీ అందరూ సన్ రైజ్ చూడటానికి ఎక్కువగా మొగ్గు చూపిస్తారు. ఇక్కడ సన్ రైజ్ చూసిన తర్వాత ఇదే గుడి అమ్మవారిది, కన్యకా పరమేశ్వరి గుడి. ఈ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ముక్కు పుడక భలే మెరుస్తూ ఉంటుంది. చాలా బాగా కాంతినిస్తుంది. చూడటానికి చాలా బాగుంటుంది అమ్మవారిని. ఇక్కడ దర్శనం చేసుకోవడం మాత్రం మిస్ చేయకండి. ఇదండి ఇక్కడ మాత్రము ఈ నుంచి వ్యూ అయితే అద్భుతంగా ఉంటుంది. అక్కడ ఒక ఫోటో కూడా దిగాము అందరమి. ఇక్కడ గుర్రపు స్వారీ కూడా ఉంటుంది. మనము 100 రూపీస్ ఇస్తే గుర్రం ఎక్కించుకొని అదంతా కొద్దిసేపు తిప్పుతారు. అదొక ఎక్స్పీరియన్స్ కూడా చేయొచ్చు మనము. ఈ కన్యాకుమారిలో షాపింగ్ అంటే మెయిన్ అనమాట. ఇక్కడ అన్నీ చౌకగా అంటే తక్కువ రేట్లో దొరుకుతాయి. అన్ని బ్యాగ్స్ కానీ మనము హ్యాండ్ బ్యాగ్లు, మామూలు బ్యాగ్స్, తర్వాత ఇంకా పిల్లల టాయ్స్, చిన్నపిల్లల బొమ్మలు, ఇంకా చాలా రకాలు అన్ని బట్టలు అయితే, ఇంకా స్వెటర్లు, రైన్ కోట్లు ఇవన్నీ చీప్గా దొరుకుతాయన్నమాట. ఏ టూరిస్టు ఈ వైపు టూరిస్టు బస్సు కానీ వేసినట్లయితే ఇక్కడ ఖచ్చితంగా ఆపుతారు. ఇక్కడ అన్నీ తీసుకోవచ్చు. Thank you watching for.